ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. ఈ శుభవేళ పరిశుద్ధ గ్రంథంలో ఒక వాగ్దానాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, చాలాసార్లు సమస్యలను మనం కృంగదీసి భయంకరంగా విలవిలలాడేసి ఏడిపిస్తూనే ఉంటాయి. భూతలం మీద ఎవరినైనా పలకరించండి, నేను ఎప్పుడూ ఏడవలేదు అన్నవాడు ఒక్కడో కనపడరు. మీకు ఆశ్చర్యంగా ఉందా? భూమి మీద నేను ఏడవలేదు అనేవాడు ఒక్కడు కనపడరండి. మీకు ఇంకో మాట చెప్పనా? కొంతమంది అంటుంటారు, తండ్రి చచ్చినా నేను ఏడుపు రాలేదండి, నేను ఏడవలేదు, తల్లి చచ్చినా నాకు ఏడుపు రాలేదండి అంటారు. నాకు వాళ్ళని చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. కన్న తల్లి, జన్మనిచ్చిన తల్లి చనిపోతే ఏడుపు రాదు? కనీసం ఇంతగా భారం మోసి ఇంతవాణ్ణి చేసి సమాజంలో విలువైన వ్యక్తిగా నిలబెడితే నీ తండ్రి మరణం నీకు కన్నీళ్ళు తెప్పించరు. కొంతమంది ఉంటుంటే నాకు చాలా బాధ ఉంటుంది. కానీ వాళ్ళ మాట నేను నమ్మను. ఎందుకో తెలుసా? ఏడవని వాళ్ళు ఎవరూ లేరు. ఒకవేళ అమ్మా నాన్న చచ్చిపోయినా ఏడుపు రాకపోయినా మీరేమనుకోరుగా, పక్కింటోడు కారు కొనుక్కుంటే ఎంత ఏడుపు ఏడుస్తా? ఈ రోజున ఏడుపు అందరికీ ఉంటూనే ఉంటుంది. కానీ ఒక్క విషయం మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అదేమిటంటే, దుఃఖపడుతున్నారు మీరు, నా దేవుడు నీ దుఃఖాన్ని ఆనందంగా చేయగలిగినవాడు. బైబిల్ లేఖలో చాలా తేటగా చెప్పబడిన ఆ వాక్కుని జ్ఞాపకం చేసుకుంటే కన్నీళ్లు విడుస్తున్న నీవు తప్పక నవ్వుతావు. లూకాసు వర్తమానం ఆరో అధ్యాయము ఇరవై ఒకటి. ఇప్పుడు ఏడ్చుతున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు, మీకు నవ్వు కలుగునగాక. అంటే ఎల్లకాలం ఏడుపు ఉండదుగా. అది ఏ రకమైన సమస్య వలన కన్నీళ్ళైనా దేవుడు నిన్ను చూసి నీ రాత నీ కర్మ అనుభవించు అనడగా. బైబిల్లో ఉంది, రాత్రి ఏడుపు వస్తే ఉదయం నవ్వు వస్తుందట, కానీ పగలు ఏడుపు వస్తే రాత్రి నవ్వు వస్తుందంట. అంటే నా దేవుడు ఎవరో తెలుసా? దుఃఖం నీకు రాసిపెట్టలా, అది నిరంతర ఆస్తిలాగా ఉంచలే. రోజులు మారతాయి సహోదరి సహోదరులారా. ఇప్పుడున్న రోజులు రేపు ఉంటాయని, ఇదే దుఃఖం కొనసాగుతుందని, నీ రాతకి ఇంతేనని ఎందుకు కృంగిపోతున్నావు? సృష్టికర్త మాటిస్తున్నాడు, నువ్వు నవ్వుతావు అని, నీకు నవ్వు కలుగుతుంది అని. మరి ఈరోజు ఈ మాట విన్నాకైనా ఒక క్షణం ఆగి మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీ దుఃఖాన్ని నవ్వుగా మార్చగలిగిన వాడు ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఎప్పుడు నీకు నవ్వు వస్తుంది? దుఃఖానికి కారణం నువ్వు చెప్పగలిగితే దేవుడు నవ్వు కలుగ చేస్తాడు. ఓసారట ఒక బిడ్డ చనిపోతే ఆ తల్లి విధవరాలై విలపిస్తుంటే ఊరంతా వచ్చి ఓదార్చారు. కానీ ఓదార్పు కలగల. కానీ నెమ్మదిగా శవాన్ని ఇంట్లో ఉంచుకోలేక ఊరేగిస్తూ పాడిగట్టి తీసుకుని ఊరి వెలుపలకు వెళ్ళారు. అదే సమయాన యేసు ప్రభు ఆ ఊళ్ళో పన్నెండు మంది శిష్యులతో ఆ ఊరి ప్రవేశం జరిగింది. వీరిద్దరూ గవిని దగ్గర కలిశారు. యేసు ప్రభు ఏడుపును చూసి ఆయన కదిలిపోయాడు. దగ్గరగా వెళ్ళి, అమ్మా ఏడవకమ్మా అన్నాడు. ఆ మాటకి అందరూ నవ్వుకున్నారు. కారణం ఏంటి, మనం చెప్పింది అదే మాట కదా. కానీ ఎంతమంది చెప్పినా ఓదార్పు కలగల. కానీ ఈయన చెప్పాడుగా అంటూ ఉండగానే ఆమె కన్నులెత్తి చూసి, ఈయన మాట ఈ స్వరం ఏదో కొత్తగా ఉంది. కానీ అందరు చెప్పినట్టు ఈయన చెప్పాడు కానీ అంతటితో ఆగల. ఈమె కన్నీళ్లు నవ్వుగా సంతోషంగా నేను మార్చాలి అని తిన్నగా పాడి దగ్గరికి వెళ్ళి పాడి మోస్తున్న వాళ్ళని ఆపి ఆ శవాన్ని అలా చేత్తో తాకి, చిన్నవాడా లెమ్మని కేక వేశాడు. అంతే, ఆ మరుక్షణం శవం లేచింది. మీరు చూడండి, ఆ సన్నివేశాన్ని మనసులో ఊహించండి, ఎంత ఆనందం కలుగుద్దండి. వాళ్ళంతా ఆశ్చర్యంగా చూశారు, ఇదేమిటి ఇంత చరిత్ర ఎప్పుడు జరగలేదే. ఆయన సృష్టికర్త సర్వేశ్వరుడు. ఆయన నీ చీకటిని వెలుగుగాను, నీ దుఃఖాన్ని ఆనందంగాను, నీ ప్రయాస ప్రతిఫలమును చీకటి గమ్మిన బ్రతుకుల్లో వెలుగును ఉదయింపచేయగలన సజీవ సమర్థుడు ఆయనే. ఆయన పేరే నజరేయుడైన యేసు. మతకర్త కాడుగా, మహానుభావుడిగా గుర్తింపు పొందిన వ్యక్తి కాడుగా, సర్వసృష్టికర్త నీ శ్రేయస్సు కొరకే ప్రయాసపడుతున్నాడు. ఈరోజు నీ శ్రమల వలన కానీ, నిందల వలన కానీ, భక్తి చేయటం వలన అనేకులు నిన్ను నిందించినా, నీవన్ని కోణాల్లో కన్నీటిమయంగా సాగుతున్నా నా దేవుడు ఈరోజు నిన్ను దర్శించబోతున్నాడు. నా దేవుని మాట అక్షరాల నిజం నెరవేరబోతుంది. కనుక మీరు ఆయన వైపు తిరగండి. ఆయన తప్పక మీ దుఃఖాన్ని చూస్తాడు, దాన్ని నాట్యంగా మారుస్తాడు. శవం లేచింది, తల్లికి నవ్వు వచ్చింది, పైన ఊళ్ళో సాగింది. అదే కృప అంటే మీ దుఃఖం నివారణ సంతోషం కలగాలి, మీకు నోటి నిండా నవ్వు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కృప కలుగునగాక. విశేషమైన దీవెనల చేత నింపి వారిని ఆశీర్వదించండి. వాళ్ళ దుఃఖ నివారణ జరగాలి, నెమ్మది క్షేమం కలగాలి. బిడ్డల భవిష్యత్తు గురించైనా, చదువైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, చేతిపైన కూలిపైనైనా దీవెనకరంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థికంగాను మేలు చేయండి. విన్నపాలకు జవాబు ఇవ్వండి, సమస్యలకు పరిష్కారం చేయండి, రక్షణ భాగ్యం కలుగు చేయండి. వాళ్ళ దుఃఖంకి ముగింపు కలుగు చేసి మీరు మహిమ పొందండి. రక్షణానందంతో నడిపించండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.